Hey guys, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు చాలా చిన్న వీడియో daily vlog కింద చేసి పెట్టాను. daily vlog అని చెప్పలేము, కొంచెం కొన్ని కొన్ని బిట్స్ అలా తీసి పెట్టాను. రెగ్యులర్గా ఎందుకు పెట్టట్లేదు అని అంటే అంత పెట్టే అంత సీన్గా నేను ఏమి పనులు చేయట్లేదు. అండ్ ఆ సోది అంటే నేను పెట్టేది నాకు సోదిలాగా అనిపిస్తుంది, అది ఎంతమంది ఇష్టపడుతున్నారో నాకు తెలియట్లేదు, అందుకోసమే చేయట్లేదండి. అందుకోసమే చిన్నది పెడుతున్నాను, చూసే వాళ్ళు చూస్తారని చెప్పేసి పెడుతున్నాను. సో ఈ ఉదయాన్నే లేచాను, ఇల్లంతా మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ అండ్ పీనట్ బటర్. బ్రెడ్ని కొంచెం టోస్ట్ చేసి తిన్నాను, అద్దరిపోతుంది. ఎవరైనా ఇష్టమైతే కామెంట్ చేయండి. అదేవిధంగా ఆ తర్వాత మనము బుల్లెట్ కాఫీ తాగుతున్నాము. బుల్లెట్ కాఫీ అంటే ఏం లేదండి, బ్లాక్ కాఫీలో గీ వేసుకొని దాన్ని బ్లెండ్ చేయాలి. మన దగ్గర బ్లెండర్ లేదు, మనము మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, కానీ ఎందుకు ఆ గిన్నెలు అవన్నీ వేస్ట్ అని చెప్పేసి ఇలా కడుపులోకి వెళ్ళలేదని చెప్పేసి మనం ఇలా వేసామన్నమాట. ఆ తర్వాత నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, బెండకాయ ఫ్రై ఎలా క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలని చెప్పేసి వీడియో చూస్తే నాకు ఇదే ఈ రకంగా చెప్పారు, కానీ వాళ్ళు ఇంకా బాగా చేశారు. నేను అలా ట్రై చేశాను, బట్ ఓవరాల్ నేను రెగ్యులర్గా చేసేదానికంటే బాగా వచ్చిందండి. నేను ఈ మధ్య చేసినవి కొంచెం సక్సెస్ అవుతున్నాయి. ఏం లేదు, ముందు బెండకాయలని మంచిగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం అందులోనే కొంచెం ఒక సైడ్కి జరిపేసి తర్వాత పోపు వేసుకోవాలి. పోపులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి మంచిగా దోరగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత అవి ఫ్రై అయ్యాక బెండకాయలు అన్నింటినీ కలిపేసి ఆ తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు, దించే ముందు కొంచెం వెల్లుల్లి దంచి వేస్తే అద్దిరిపోతుంది. దీన్ని పప్పుచారులోకి సైడ్ డిష్గా, లేదంటే సాంబార్లోకి సైడ్ డిష్గా, లేదంటే రసంలోకి సైడ్ డిష్గా తినొచ్చు. మనం అంత సీన్ లేదండి మనకి, ఎందుకంటే మనం ఒక్క కర్రీ వండడమే గొప్ప విషయం కాబట్టి ఇదే నాకు మెయిన్ డిష్ అనమాట. సో అలా తిన్నాను. ఆ తర్వాత ఇంక గిన్నెలు క్లీన్ చేస్తున్నాను. ఈరోజు మీతో ఒక వీడియో షేర్ చేసుకోవాలి, ఒక విషయం టాపిక్ షేర్ చేసుకోవాలి. పిల్లలకి ఫోన్స్ ఇస్తున్నారు చాలామంది పేరెంట్స్, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించండి. Because ఇవాళ రేపు అస్సలు బయట బాగాలేదు ప్రపంచం. మొన్ననే మనం రీసెంట్గానే గమనించాం కదండి, ఒక తండ్రి కూతుర్ల రిలేషన్నే ట్రోల్ చేసి ఇష్టంగా వాడుకున్నారు. సో మన పిల్లల అల్లరిని భరించలేక మనం వాళ్ళకి ఫోన్ ఇవ్వడం వల్ల వాళ్ళు సోషల్ మీడియాలో ఏవేవో వీడియోస్, రీల్స్ చేసి పెడుతున్నారు. వాటిని ఇంకా వేరే వాళ్ళు ఎలా వాడతారో మనకు తెలియదు. కాబట్టి ముందు నుంచి అలాంటి వాళ్ళ నుంచి మనల్ని కాపాడుకోవాలంటే పిల్లలు ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాని వాడుతున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, ఏంటిది అనేది ఒక కంట కనిపెట్టాలి. అండ్ వాళ్ళు రెగ్యులర్గా ఫోన్ యూజ్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు నేనే తీసుకోండి, నేను ఈ ఎడిటింగ్ షూటింగ్ కోసం నేను ఒక 4-5 రోజులు వరుసగా నేను షూట్ చేశాను అనుకోండి, నా కళ్ళు పనిచేయట్లేదు, మండిపోతున్నాయి లిటరల్లీ. అదేవిధంగా ఫుల్ హెడేక్ వస్తుంది. కాబట్టి పిల్లల్ని ఇప్పటి నుంచి మీరు కొంచెం కాపాడుకోండి. ఫోన్లు ఎంత తక్కువగా ఇస్తే అంత మంచిది. అదనమాట విషయం. మీరు ఈ విషయం మీద అగ్రీ చేస్తారా లేదా కామెంట్ చేయండి. అగ్రీ చేయాల్సిందే చాలామంది, ఎందుకంటే పిల్లలు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాకి, ఫోన్స్కి అడిక్ట్ అయ్యి అసలు వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీకి తగ్గుతుంది, ఇంకా వేరే పనులు లేకుండా అయిపోతుందండి. ఫోన్కి అతుక్కి ఇంట్లోనే ఉండిపోతున్నారు. అలా కాకుండా కొంచెం వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది కాబట్టి మీరు కొంచెం వాళ్ళ మీద ఫోకస్ చేయండి. ఆ తర్వాత మనం ఇంకా బెండకాయ కర్రీతో పుష్టిగా తినేసి ఇక్కడ గిన్నెలు క్లీన్ చేస్తున్నాను. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.